నాకు ఇష్టం లేదు, అంతటా అందరూ మారు మనసు పొంది రక్షించబడటమే నాకు సంతోషం అన్నాడు ప్రభు. అవునా కాదా? చెప్పండి అన్నా. మా భాష కొంచెం యాసగా ఉంటుంది, కడప జిల్లా భాష. అర్థం కావట్లేదా? అర్థం కావట్లేదు మీకు? నశించడం ఏసైకి ఇష్టం. అంతటా అందరూ మారు మనసు పొంది రక్షించబడాలంటే మన పక్కోళ్ళు మారాలంటే మనం ఏం చేయాలా? ఖచ్చితంగా వారి కోసం ప్రార్థన చేయడం కాదు, సువార్త చెప్పాలా, నీ సాక్ష్యం చెప్పాలా, చిన్నంగా ఏ విధము చేతనైన వారిని మందిరాన్ని తీసుకురావాలా. ఎన్నో వ్యాధి బాధ బలహీనతలు కృంగిపోతున్నారు. ఏ ఏ ఒక్కరు కూడా శాంతి నెమ్మది లేదు. ఇప్పుడు కుటుంబాలు నశించిపోతా ఉన్నాయి నెమ్మది లేక. అలాంటి వారికి సత్య సంబంధమైన దేవుని మాటలు నువ్వు చెప్పాలి, నీ సాక్ష్యం చెప్పాలి, ఇంకా మంచి మంచి సాక్ష్యాలు చెప్పాలి. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు వాళ్ళకి చెప్పి చిన్నగా వాళ్ళని తీసుకుని దేవుని మందిరానికి రావాలి. అప్పుడు దైవ దైవజనులు నోట ఏసై మాటలు చెప్పేటప్పుడు తప్పకుండా దేవుడు వారి పట్ల కార్యం చేస్తాడు. వారిని బట్టి పది మంది దేవుని సన్నిధికి వస్తారు. అప్పుడు సంఘం అభివృద్ధి అవుతుంది. అలాగా సంఘ అభివృద్ధి కోసం మనం ప్రయాసపడదాం, పాటుపడదాం. అలాంటి కృప దేవుడు మీకు ఇచ్చును గాక. నా కొరకు కూడా ప్రార్థన చేయండి. వందనాలు. Thank you.